Brahmarshi Subhash Patri గారికి మరి ఇంత మనకి జీవితాన్ని మన గమ్యాన్ని మార్చిన ఆయనకు ఒక్కసారి కర్తల ధ్వనులతో మనం చేద్దాము. ధ్యానమాయగము డొనేషన్ బుక్ డొనేషన్ వాళ్ళతోనే స్టార్ట్ అయిద్దండి. ఫస్ట్ వాళ్ళతోనే స్టార్ట్ అయిద్ది. బుక్స్ కొట్టేయటం, పాంప్లెట్ కొట్టేయటం, ట్రస్ట్ ఆఫీస్ నుంచి డిస్ట్రిబ్యూట్ చేయటం, అక్కడి నుంచే వాళ్ళు వర్క్ చేస్తారు. అంటే త్రీ మంత్స్ ముందే వర్క్ చేస్తారు. ఇక్కడికి వచ్చారు అంటే కౌంటర్లో కూర్చుంటే తల దించుకుంటే ఎక్కడ ఏ కార్యక్రమం కానీ రారు. వాళ్ళ డ్యూటీయే ముఖ్యం. అంత గొప్పగా చేస్తున్నారు కాబట్టే వాళ్ళందరినీ సార్ ఎన్నుకొని వచ్చారు. నాకు ఆశ్చర్యం వేస్తుంది, ఒక్కో డిపార్ట్మెంట్ అలా ఎన్నుకొచ్చి అలా కష్టపడుతుంటే ధ్యానమాయగానికి అసలు సార్ ఎంత వ్యూహరచన చేశారో అనిపిస్తుంది నాకు. మరి ఇంత అద్భుతంగా వీళ్ళు చేస్తున్నందుకు మనందరం కూడా ప్రతిసారి కూడా ధన్యవాదాలు చెప్పుకోవాలి. Thank you, thank you.